రెండవ మొదటి రాజుల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పన్నెండు వచనం.
ఆ భూకంపము తరువాత మెరుపు పుట్టెను గాని ఆ మెరుపునందు యెహోవా ప్రత్యక్షము కాలేదు.
భూకంపము తర్వాత మెరుపు పుట్టెను గాని ఆ మెరుపునందు యెహోవా ప్రత్యక్షము కాలేదు. మెరుపు ఆగిపోగా మిక్కిలి నిమ్మళముగా మాట్లాడే ఒక స్వరము వినబడెను. ఏలియా దాన్ని విని తన దుప్పటితో ముఖము కప్పుకొని బయలుదేరి గుహవాకిట నిలిచిన. అంతలో ఏలియా, ఇచ్చట నీవేమి చేయుచున్నావని ఒకడు పలికిన మాట అతనికి వినబడెను. అందుకు అతడు, ఇశ్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠములను పడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేసిరి. సైన్యములకు అధిపతి యెహోవానగు దేవుడునగు యెహోవా కొరకు నేను మహారోషము గలవాడనై నేను ఒక్కడను మాత్రమే మిగిలి ఉండగా వారు నా ప్రాణమును తీయుటకై చూచున్నారని చెప్పెను. అప్పుడు యెహోవా అతనికి సెలవిచ్చినదేమనగా, నీవు మరలి అరణ్య మార్గమున దమస్కునకు పోయి దానిలో ప్రవేశించి సిరియా దేశం మీద హజాయేలును పట్టాభిషేకం చేయుము. హజాయేలు వారి మీద నింషి కుమారుడైన యెహూకు పట్టాభిషేకం చేయుము. నీవు మారుగా ప్రవక్త అయిన ఉండుటకు అబీమెలెకు హోలావాడైన అబీమేల్ అబీ అబిల్ అబేల్మేలా హోలావాడైన అబేల్ యేసు రక్తమే జయం. అబేల్మెహోలావాడైన షాపాతు కుమారుడైన ఎలీషాకు అభిషేకం చేయుము. దేవునికి మహిమ కలుగును. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మెల్లని స్వరం వినబడతా ఉంది. ఇక్కడ ఏ స్వరం అంటే దేవుని స్వరం. ఇక్కడ అక్కడ గంభీరమైన స్వరం, బలమైన స్వరం, ఇక్కడేమో మెల్లని స్వరం, మెల్లని స్వరం కూడా వినిపిస్తా ఉంది. ఈ మెల్లని స్వరం ఏలియా గారికి వినిపిస్తున్నాడంట. ఇక్కడ నువ్వేం చేస్తున్నావు ఏలియా అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు ఆయన సమాధానం రెస్పాండ్ ఇచ్చి రెస్పాన్స్ అయ్యాడు రెస్పాండ్ అయ్యాడు ఎవరు? ఏలియా గారు. అయ్యా, నేను రోషము గలవాడై నీ ప్రజలైన ఇజ్రాయేలీలు మరి నిబంధన తొలగిపోయి వాళ్ళు బలిపీఠాలు కట్టి మరి వాళ్ళ ప్రవక్తలు చంపుతూ ఉంటే నేను మహారోషము గల నేను ఒక్కడు మాత్రమే మిగిలి ఉన్నానని, వారు నా ప్రాణం తీసు తీయాలని చూస్తున్నారని దేవునితో ఉత్తరం ఇస్తా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. యెజెబెల్ తను చంపాలని ప్రయత్నం చేస్తుంటే ఇతను పోయి ఒక గుహలో దాక్కుని ఉంటాడు అనమాట. ఇప్పుడు దేవుని స్వరం మెల్లని స్వరంతో వినపడుతూ ఉంటుంది. మెల్లని స్వరం వినిపించినప్పుడు దేవునికి ఆ సమాధానం చెప్పాడు, నేను ఇలా ఉన్నానయ్యా, రోషం గలవాడై నీ కొరకు నేను నిలబడ్డాను, వాళ్ళు నన్ను చంపాలని చూస్తున్నారు అని చెప్పేసి దేవునితో చెప్పినప్పుడు దేవుడు తనకు కొన్ని విషయాలు చెప్పాడు అనమాట. సరే, అలాగనే కాబట్టి ఇక్కడ దేవుని స్వరం మెల్లని చిన్నగా కూడా మాట్లాడగలిగినటువంటి స్వరం, గంభీరమైన స్వరం. ఆయన స్వరం అంట ఇంకా మనం చూస్తే ఆ ప్రకటన గ్రంథంలో విస్తారమైన జలాలు ఆ పైనుండి క్రింద పడుతున్నప్పుడు ఎంత శబ్దం వస్తుందో అంత గంభీరంగా ఉంటుందని దేవుని లేఖనాల్లో చూస్తున్నాం. ప్రకటన గ్రంథంలో మొదటి అధ్యాయంలోని ఆ మాట మాటలు ఉన్నాయి. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము ఒకసారి చూద్దాం. పదిహేను వచనం,
ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి
పన్నెండు వచనం నుంచి చూద్దాం. పన్నెండు నుంచి కూడా చూద్దాం. దేవుని యొక్క స్వరూప దర్శనం ఎలా ఉందో, ఆయన ఎలా ఉన్నాడో యేసుక్రీస్తు వారిని గురించి మా చెప్తా ఉన్నాడు.
మాట్లాడుచున్న
ఒకసారి విందాం. ఇవి వినగా నాతో మాట్లాడుచున్న స్వరం ఏమిటోనని చూడ తిరిగి తిని తిరగగా ఏడు సువర్ణ దీపస్తంభములను, ఆ దీపస్తంభముల మధ్య మనుష్య కుమారుని పోలిన ఒకరిని చూచితిని. ఆయన తన పాదముల మట్టుకు దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టి కట్టుకొని ఉండెను. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవళముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్నిజ్వాలల వలె ఉండెను. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరయుచున్న అపరంజితు సమానమై ఉండెను. ఆయన కంఠస్వరము విస్తార జలముల ప్రవా ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకొని ఉండెను. తన నోట నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలు వెళ్ళుచుండెను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడి తిని, ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో ఇట్లనెను. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియుల, ఆయన స్వరము విస్తార జల ప్రవాహముల ఆ ధ్వని వలె ఉన్నదని దేవుని లేఖనాల్లో మనం చూస్తున్నాం ప్రియుల. కాబట్టి ఆయన స్వరము బలమైన స్వరము, గంభీరమైన స్వరం, ప్రభావం కలిగిన స్వరము, మెల్లని స్వరము, విస్తార జల ప్రవాహంలో ధ్వని వలె ఉండే స్వరం అని కూడా లేఖనాల్లో మనం చూస్తున్నాం. కాబట్టి ఇంకా యెహెజ్కేలు గ్రంథంలో కూడా నలభై మూడో అధ్యాయం రెండవ వచనంలో, లేకపోతే యెషయా గ్రంథం ముప్పై ఇరవై ముప్పై వచనం చదువు. యెషయా ముప్పై ముప్పై యెషయా గ్రంథం యెషయా గ్రంథం ముప్పయో అధ్యాయం ముప్పయో వచనం చదువుకుందాం. ముప్పయో అధ్యాయం యెషయా గ్రంథం ముప్పయో అధ్యాయము ముప్పయో వచనం. యెహోవా తన ప్రభావం గల స్వరమును వినిపించును, ప్రచండమైన కోపముతో దహించు జ్వాలతోనూ పెళపెళయను గాలి వా వాన వడగండ్లతోనూ తన బాహువు వాలుట జనులకు చూపించును. ఆయన తన దండముతో అశ్షూరును కొట్టగా అది తన స్వరము విని భీతినొందును. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియులరా, ప్రభావం కలిగిన ఇక్కడ ఏమంటాడు? యెహోవా తన ప్రభావం గల స్వరమును వినిపించును, ప్రచండమైన కోపంతో దహించు జ్వాలతోను పెళపెళయను గాలివాన వడగండ్లతోను తన బాహు వాలుట జనులకు చూపించును. కాబట్టి ప్రచండమైన కోపం, ప్రభావం కలిగిన స్వరము దేవుని యొక్క స్వరం. ఎంత ప్రభావం కలిగిందంటే ఆయన మాట్లాడితే, ఆయన వస్తేనే కదా వడగండ్లు కురుస్తాయంట. ఆ ద పెళపెళైన అగ్నిజ్వాల, ఆ వాన, మరి గాలివాన వడగండ్లతో కురిపించగలిగినటువంటి స్వరం అని ఆ వాటి ద్వారా దేవుని కోపం ప్రజల మీద దిగి వచ్చినప్పుడు తీర్పు తీర్చేటువంటి ఆ బలమైన స్వరం అని దేవుని వాక్య భాగంలో మనం చూస్తున్నాం. ఎంత ప్రేమ కలిగిన వాడు, ఎంత దయగలిగిన వాడు, ఆయనకు కోపం వచ్చినప్పుడు కూడా భూమి సహించలేదని, జనములు కూడా ఆయన కోపమును సహించలేవని యిర్మీయా గ్రంథంలో కూడా చూస్తున్నాం ప్రియులారా. అవును, తాళ్ళుకోలేవు, మనం తాళ్ళజాలం ఆయన కోపాన్ని. కాబట్టి ప్రియులరా, బలమైన ప్రభావం గల స్వరం అని దేవుని వాక్య భాగంలో మనలో మనం చూస్తున్నాం. యెహెజ్కేలు గ్రంథం నలభై మూడు రెండు, యెహెజ్కేలు గ్రంథం నలభై మూడవ అధ్యాయం రెండవ వచనం. యెహెజ్కేలు గ్రంథం నలభై మూడవ అధ్యాయం రెండవ వచనం.
నన్ను శోధికొని కోరుకొని రాగా ఇశ్రాయేలీయుల దేవుని ప్రభావము తూర్పు దిక్కున కనబడెను.
ఇశ్రాయేలుల దేవుని ప్రభావము తూర్పు దిక్కున కనబడెను, దాని నుండి పుట్టిన ధ్వని విస్తార జలముల ధ్వని వలె వినబడును.
తూర్పు దిక్కున ధ్వని జలముల ధ్వని వలె
ఆయన ప్రకాశం చేత భూమి ప్రజ్వరిల్లెను. నాకు కనబడిన దర్శనం పట్టణం నాశనం చేయుటకై నేను రాగా నాకు కనబడిన దర్శనం వలె ఉండెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఎలాంటి స్వరం అంట? ప్రభావము కలిగిన స్వరము, విస్తార జల జలముల ధ్వని వలె వినబడును ఆయన స్వరం. ఆయన ప్రకాశం చేత భూమి ప్రజ్వరల్లిందంట ప్రియులారా. ఆయన వెలుగు చేత భూమి అంతా కూడా దేదీప్యమానంగా ప్రజ్వరల్లినని దేవుని వాక్యం ప్రియులారా. కాబట్టి ప్రభావం కలిగిన దేవుడు, శక్తి కలిగిన దేవుడు, ఆయన స్వరం కూడా బలమైనదని దేవుని వాక్య భాగం ద్వారా మనం చూస్తున్నాం ప్రియులారా. మరి ఒక వచ్చిన భాగం ఒకసారి చూద్దాం. మత్తయి పదిహేడు ఐదు. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం ఐదవ వచనం. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం ఐదవ వచనం. అతడు ఇంకను మాట్లాడుచుండగా ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకొని, ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుతున్నాను, ఈ ఈయన మాట వినుడని ఒక శబ్దం ఆకాశంలో నుండి పుట్టెను. శిష్యులు ఈ మాట విని బోర్లపడి మిక్కిలి భయపడగా యేసు వారి యొద్దకు వచ్చి వారిని ముట్టి లెండి, భయపడవద్దని భయపడకుడని చెప్పెను. వారు కన్నులెత్తి చూడగా యేసు తప్ప మరి ఎవరు వారికి కనపడలేదు. ప్రియులారా, చూసారా, దేవుని స్వరం ప్రభావం కలిగినటువంటి స్వరం. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాట వినమని కదా రూపాంతర కొండ మీద ఆయన చెప్పినట్లుగా దేవుని వాక్య భాగంలో కూడా మనం చూస్తున్నాం ప్రియులు. కాబట్టి ప్రభావం కలిగిన స్వరం దేవుని స్వరం అని అర్థం. కాబట్టి ప్రియమైన వారులారా, ఈయన ఈ స్వరం అంత ప్రభావం కలిగింది, బలమైంది కదా, శక్తి కలిగినది అని. ఆయన మాటలో శక్తి ఉంది. మనిషి ఆ గమనిస్తే దేవునికి భయపడలేదు. ఆయన స్వరం విని ఆయనను చూచి భూమి కంపిస్తూ ఉంది, కరిగిపోతూ ఉంది, పర్వతములు కూడా వణికిపోతూ ఉన్నాయంట. కానీ మట్టి మానవుడు మాత్రం ఆ దేవుడిచ్చిన నీలో ఉన్న ఆ వెలుగు, నీలో ఉన్న ఆ జ్యోతి, నీలో ఉన్న ఆ దీపం కదా, ఉన్నంతసేపే నీ వెలుగైనా, నీ నటనైనా, నీవు చేసేటువంటి ఏదైనా ప్రియులారా, ఒకసారి దేవుడు కదా ఆయన చర్య తీసుకుంటే, లేకపోతే ఆయన మాట్లాడితేనే మనం మంటికి మన్నవుతాం. మంటిని మరల ఆయన స్వరం ద్వారా, మాట ద్వారా మరల జీవాన్ని ఇవ్వగలిగినటువంటి శక్తి కలిగిన వాడు మన ప్రభు అయిన యేసు అని అర్థం. ఆయనకు భయపడాలి, ఆయనకు లోబడాలి. ఆయన ఉన్నాడు, చూస్తున్నాడని భయపడి నువ్వు నీ ప్రవర్తన సరి చేసుకుంటే సరి, లేకపోతే ఒకవేళ ఇప్పుడు క్షమించి మనల్ని ఏం అనకపోయినా తర్వాత అయినా, యాత్ర ముగిసిన తర్వాత అయినా నిన్ను నన్ను శిక్షించగలిగినట్టు సమర్థుడు. ఈ లోకంలో నిన్ను విడిచిపెడుతున్నాడు. ఆయన చేయలేక కాదు కానీ ప్రియమైన వార్లరా, ఆయన దయ క్రీస్తునందు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రాణత్యాగము ద్వారా, శిలువ బలియాగము ద్వారా, రక్త ప్రోక్షణ ద్వారా సర్వమానవాళిని క్షమిస్తూ ఉన్నాడు మన ప్రభు, మన తండ్రి అయిన దేవుడు. దేవునికి మహిమ కలుగునుగా.